హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ సింపుల్గా ఈజీగా అందరూ పెట్టుకోగలిగేలాగా chicken pickle అయితే ఎలా తయారు చేసుకోవాలనేది చూపించేస్తున్నాను. ముక్క మెత్తగా ఎంతో రుచిగా మాడకుండా గట్టి పడకుండా ఇంట్లో అన్నీ ఉండే దానిలో మన బడ్జెట్లో చేసుకునేలాగా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి అయితే డీటెయిల్గా చూసి రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక పాత్ర తీసుకోవాలి. అందులోకి నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చాను. కాకపోతే వేస్టేజ్ ఎముకలు అలాంటివి తీసేసిన తర్వాత ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఈ విధంగా చిన్నగా ముక్కలుగా ఉండేలాగా, మరీ పెద్దగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేలాగా అయితే మనము కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూను సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసి ఇప్పుడు ఇందులో ఇవన్నీ బాగా కలిసి ముక్కకు పట్టేలాగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సాల్ట్ బాగా ముక్కకు పట్టి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎక్సెస్ వాటర్ ఉండేది కూడా త్వరగా రిలీజ్ అవుతుంది. సో ఉడకడానికి కూడా చాలా టైం తక్కువ పడుతుంది. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకునేసి ఇప్పుడు మనం మిక్స్ చేసాం కదా, ఆ గిన్నెనైతే ఇందులో పెట్టేసుకోవాలి. మనము దగ్గరగా ఉండేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల త్వరగా ఉడుకుతుంది, కానీ వాటర్ అన్నీ బయటకు రావాలి, బాగా ముక్క ఉడకాలి అంటే ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరకు పడేలాగా ఉడికించుకోవాలి. ఇలా వేడి చేస్తూ ఉంటే చూడండి, ఎక్సెస్ వాటర్ అంటే మనకి చికెన్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ బాగా రిలీజ్ అయిపోయి ఆ వాటర్లోనే chicken almost fifty to seventy percent వరకు అయితే ఉడికిపోతుంది. సో ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా పొడి పొడిగా అయిన గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. కాల్ టీ స్పూన్ అన్ని మెంతులు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి వేయించుకోవాలి. లేదు అంటే చేదు వచ్చేస్తాయి. ఎక్కువ మాడినా చేదు వస్తాయి, అలా అని మెంతులు వేగకపోయినా కూడా చేదు వస్తాయి. మెంతులు వేగాక నాలుగు ఇలాచీలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక ఆరు ఏడు లవంగాలు, ఒక టీ స్పూను లేదా పది మిరియాలు, రెండు స్పూన్ల ధనియాలు. ధనియాలే మనకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర, లావుగా ఉండే ఆవాలు, నాతో సన్నగా ఉన్నాయి అవే వాడుతున్నాను. ఒక స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకొనేసి వీటిని అన్నింటినీ లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ప్రతి మనకి మసాలా దినుసులు ఈక్వల్గా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న ఒకటి వేగవు, ఒకటి మాడిపోతాయి. సో అందుకోసమే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను కదా, సో ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ వాడుతున్నాను. మీరు ఏంటి గ్రామ్స్లో చెప్తున్నారు అనుకోవచ్చు. ఈ మధ్య అందరి దగ్గర మెజర్మెంట్ స్కేల్ ఉంటుంది కాబట్టి సో నేను మెజరింగ్ లాగే చెప్పాను. సో ఇలా ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసి ఒక ముక్క వేశాక కాస్త హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఆయిల్ని హీట్ అయ్యాక మనం ఈ విధంగా మొత్తం చికెన్ అంతా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ముక్క గట్టి పడుతుంది. అలాగే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ముక్క త్వరగా వేగి నల్లపడుతుంది, కానీ లోపల వరకు అయితే వేగదు, అలాగే పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల ప్రతి ముక్క ఈక్వల్గా ఏగుతుంది, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది. కొద్దిగా ఓపిక చేసుకొని దగ్గర ఉండి వేయించుకోవాలి. ఇలా మాడకుండా అలా అని గట్టిగా ఉండకుండా దగ్గరే ఉండి వేయించుకోవాలి. ఇలా దగ్గరుండి వేయి ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది. తినేటప్పుడు రబ్బర్ లాగా సాగకుండా అలాగే రాయిలాగా గట్టిగా కాకుండా తినడానికి చాలా టేస్టీగా, అలాగే చూడండి ఇలా తుంచితే బ్రేక్ అయ్యేలాగా అయితే ఉండేలాగా చూసుకోవాలి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక థర్టీ గ్రామ్స్ వరకు అయితే సాల్ట్, థర్టీ గ్రామ్స్ వరకు ఇక్కడ స్పైస్ అంటే కారపొడి, మీ స్పైస్కి తగ్గట్టు కొంచెం పెంచవచ్చు, కొంచెం తగ్గించుకోవచ్చు. మా స్పైస్కి అయితే ఇది సరిపోతుంది. మనం ఇందాక దినుసులన్నీ వేయించుకున్నాం కదా, వాటిని కూడా ఈ విధంగా మెత్తగా పౌడర్గా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కలుపుకోవడానికి స్టవ్ ఆపేసి కింద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకోకండి, మాడిపోతుంది. సో ఇలా అన్నీ బాగా కలిసేలాగా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. కాస్త చూడడానికైతే ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది, కానీ టూ డేస్ తర్వాత చూస్తే ఆయిల్ కరెక్ట్గా ఉంటుంది. త్రీ స్పూన్స్ వరకు అయితే లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని లేదా ఒక జార్ తీసుకొని మీరు అందులోకి వేసుకొనేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని ఎయిట్ ఎయిట్గా పెట్టేసి వాటర్ తగలుకోకుండా చూసుకోండి. సో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా వేసేసుకున్న తర్వాత నేను ఓ నెక్స్ట్ డేనే చూపిస్తున్నాను, బట్ మీరు టూ డేస్ అయితే పెట్టాలి మినిమమ్. టూ డేస్ పెట్టడం వల్ల ఉప్పు కారం అన్నది ముక్కకు బాగా పడుతుంది. లేదు అంటే కనీసం ఒక్కరోజైనా పెట్టి మీరు సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ డేకే ఆయిల్ కాస్త తగ్గింది. సో మనకి అలా అనిపిస్తుంది కానీ బట్ ముక్కలు మనం వేసిన పిండి అన్నీ అబ్జార్బ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.